హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఆది బ్లౌజ్లో ఉన్నట్టు పర్ఫెక్ట్ కొలతలతో డీప్ నెక్ ఏ విధంగా కట్ చేసుకోవాలి, అలాగే కొత్తగా నేర్చుకునే వారికి ఎలా సింపుల్గా ఏ విధంగా కట్ చేసుకోవాలని ఆది బ్లౌజ్తో ఉన్నట్టు ఈ విధంగా నాలుగు మడతల మీద వేసేసుకోండి. బ్లౌజ్ వచ్చేసి ఫస్ట్ వచ్చేసి నడుము లూజును బట్టి మనం బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఇలా అసలుకి బ్యాక్ డాట్స్ కోసం ఒక వన్ ఇంచు, ఖర్చు కోసం టూ ఇంచెస్, ఇలా అసలుకి ఖర్చుకి పై వైపు మార్కింగ్ ఇచ్చేసి ఇలా స్కేల్ తోటి నీట్గా స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసేసేయాలి. తర్వాత ఒక బాక్స్ టైపులో ఈ విధంగా గీసేసుకోండి. అలాగే చంక ఎంత పొడవు ఉందో అసలుకి ఖర్చుకి, అలాగే అదే విధంగా వీపు అసలుకి ఖర్చుకి ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయాలి. తర్వాత వచ్చేసి నెక్ డీప్ అనేది ఎంత ఉందో ఒకసారి కొలుచుకోవాలి ఆది బ్లౌజ్లో ఉన్నట్టు. ఫ్రెండ్స్, మీది మీకు ఈ వీడియో కనుక అర్థం కాకపోతే ఫుల్ వీడియో లింక్ అనేది ఇచ్చేసాను, అది చూసేసేయండి. ఇదిగోండి, అసలుకి మార్కింగ్ ఇచ్చేసేయండి ఫస్ట్ వచ్చేసి. తర్వాత యువతలకి ఒక పావు ఇంచ్ అనేది మార్కింగ్ ఇచ్చేసేయాలి. తర్వాత షోల్డర్ ఎంత ఉందో కొలుచుకోండి. అసలుకి మార్కింగు ఈ విధంగా పావించ్ అనేది ఖర్చుకి ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసి స్కేల్ తోటి ఒక బాక్స్ టైప్లో అయితే గీసేసుకోవాలి. నేను చూపించిన విధంగా ఈ విధంగా గీసేసుకోండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా మీకు ఎంత డీప్ నెక్ అయినా సరే అస్సలు భుజాలు అనేది జారవు. ఇదిగోండి, పావించ్ అనేది అవతలకి మార్కింగ్ ఇచ్చేస్తున్నాను. ఇది డీప్ నెక్ అనమాట. ఇంకా చాలా డీప్ నెక్ కూడా పెట్టేసుకోవచ్చు. ఒక వన్ ఇంచు ఇంకా మనకి భుజాలు అనేది షోల్డర్స్ జారిపోతుంటాయి ఇంకా పెడితే. చంక డౌన్ కోసం ఒకటి పావించ్ అనేది ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసి ఇలా కరువు స్కేల్ తోటి చంక రౌండ్ అనేది తీసేసుకోవచ్చు. ఇది లేకపోతే నార్మల్గానే గీసేసుకోవచ్చు. కొత్తగా నేర్చుకునే వారికి అయితే చాలా యూజ్ అవుతుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మంచి మంచి టిప్స్.
టిప్స్ అనేది మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఈ విధంగా నీట్గా కట్ చేసుకోవడం. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇంకా మంచి మంచి బెస్ట్ టిప్తో మీ ముందుకైతే వస్తాను.